విజయనగరం జిల్లా రాజం మండలం పొగిరి గ్రామంలో ఎక్కలమ్మ దేవత జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అనాది కాలం నుంచి వస్తున్న ఆచారాలను పాటిస్తూ గ్రామస్తులు వైభవంగా పండుగను జరుపుకుంటున్నారు. దీంతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
వారికి కొంగు బంగారమైన గ్రామదేవతల ఉత్సవాల్లో పల్లె ప్రజల సంప్రదాయాలు నేటి తరానికి వింతగా ఉంటాయి. సైన్స్కు దీటుగా పూర్వం గ్రామాల్లో పండుగలు, పర్వదినాలు జరిపేటప్పుడు గ్రామానికి చెందిన పొలిమేర్ల చుట్టూ పిడకలతో తోరణాలు కట్టే ఆచారం ఉండేదట. ఆ గ్రామంలో వారికి అంటువ్యాధులు సోకకుండా, కలరా, మసూచికం వంటి వ్యాధుల బారిన పడకుండా ఆవు పేడతో పిడకలు చేసి తోరణాలు కడితే రక్షణగా ఉండేదని పల్లె పెద్దల నమ్మకం. సైంటిఫిక్ రీజన్స్ ఉండే నాటి ఆచారాలకు భిన్నంగా నేటికి అరిసెల తోరణాలతో అలంకరించే ఓ గ్రామం విజయనగరం జిల్లాలో ఉంది. రాజాం మండలం పొగిరి గ్రామంలో కొన్ని వందల సంవత్సరాలుగా ఐదేళ్లకోసారి జరుపుకునే ఎక్కల దేవతమ్మ జాతరలో ఆచారాలు చూస్తే వింతగొల్పక మానదు. ఇక్కడ నాగదేవత స్థావరమైన పుట్టను ఎక్కలమ్మ దేవతగా ఆ గ్రామస్తులందరూ కొలుస్తారు. పండుగ జరుపుకునే ముందు సేనాపతి, వాకముళ్ళు కుటుంబాలకు చెందిన వారి ఇంట నాగుపాము దర్శనం ఇవ్వడం నమ్మకాలకు ప్రతీకగా చెప్పుకోవచ్చు. మరో విశేషం ఏంటంటే పురవీధుల్లో అరిసెలు తోరణాలుగా ఏర్పాటు చేసి ఆ అరిసెలనే అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అరిసెలు ప్రసాదం తిన్నవారికి సంతానయోగం కలుగుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఊరంతా కలిసి రాగిపిండితో చేసిన తోపను సహపంక్తి నడుమ భోజనాలు ఆరగించడంతో పండుగ ముగుస్తుందని గ్రామస్తులు చెబుతున్నారు.